ప్రెగ్నెన్సీలో fish తీసుకోవచ్చా? ఏ రకమైన fish తీసుకోవచ్చు? ఏ రకమైన fish అవాయిడ్ చేయాలి అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా మన కామెంట్ బాక్స్లో ఫ్రీక్వెంట్గా ఉండే క్వశ్చన్స్లో ఇది ఒకటి అనమాట, ప్రెగ్నెన్సీలో fish తీసుకోవచ్చా అని చెప్పి. యాక్చువల్గా fish మనకి ఏముంటుంది, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది అండ్ వైటమిన్ డి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మదర్కి బేబీకి కావాల్సిన పోషకాలు బాగా అందుతాయి. కాబట్టి fish ప్రెగ్నెన్సీలో హ్యాపీగా తీసుకోవచ్చు. మెయిన్గా బేబీకి ఏంటంటే బ్రెయిన్ నర్వస్ సిస్టమ్ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ మదర్కి వచ్చేటప్పటికి బోన్ health బాగుండటానికి అండ్ ప్రెగ్నెన్సీలో PIH అంటే బీపీ పెరిగే రిస్క్ తగ్గిస్తుంది, హార్ట్ డిసీజ్ రిస్క్ని తగ్గిస్తుంది. అండ్ బాలింతలు తీసుకోవటం వల్ల ఏంటి అంటే డెలివరీ తర్వాత వచ్చే పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ని చాలా వరకు తగ్గిస్తుంది అనమాట. సో ప్రెగ్నెన్సీ వాళ్ళు బాలింతలు fish హ్యాపీగా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే fish విషయానికి వస్తే కొన్ని రకాల fish అంటే హై మెర్క్యూరీ లెవెల్స్ ఉన్న fish ఏంటి అంటే బేబీ బ్రెయిన్ నర్వస్ సిస్టమ్ని ఎఫెక్ట్ చేస్తుంది. లైక్ హై మెర్క్యూరీ లెవెల్స్ ఉన్న fish ఏంటి, మనకి స్వాడ్ fish కానీ, లేకుంటే సొర చేపలు అంటారు కదా ఇలాంటివి కానీ, టైల్ fish కానీ, మెర్కల్ fish కానీ, ఇలాంటివి టోటల్గా తీసుకోకండి. అండ్ లో మెర్క్యూరీ లెవెల్స్ ఉన్న fish మాత్రం తీసుకోవచ్చు. లైక్ సాల్మన్ fish కానీ, సార్డినా కానీ, ట్యూనా కానీ, కాడ్ fish కానీ, అండ్ మనకి రెగ్యులర్గా దొరికే కొర్రమీను చేపలు, తెల్ల చేపలు అంటారు కదా ఇలాంటివి కానీ, పాంప్లెట్ fish కానీ, ఇవి హ్యాపీగా ప్రెగ్నెన్సీలో తీసుకోవచ్చు. మెయిన్గా ఏంటి అంటే మనకి సముద్రంలో దొరికే చేపల కంటే ఫ్రెష్ వాటర్లో ఫార్మ్స్లో పెంచే చేపలు తీసుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే సముద్రంలో ఇండస్ట్రియల్ పొల్యూటెంట్స్ ఎక్కువగా కలిసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనకి హై మెర్క్యూరీ లెవెల్స్ ఉన్న fish దొరికే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఎప్పుడైనా ఫార్మ్స్లో లైక్ చేపలు, రొయ్యలు ఇట్లా చెరువులలో ఫ్రెష్ వాటర్లో పెంచుతూ ఉంటారు కదా, అలాంటి fish తీసుకుంటే మంచిదన్నమాట. ఇంకొకటి fish అనేది ఎప్పుడు కూడా ప్రాపర్గా ఉడికించి తీసుకోండి. రాగా కానీ హాఫ్ కుక్కుడుగా కానీ తీసుకుంటే అందులో ఉండే బ్యాక్టీరియా కానీ పారాసైట్స్ స్టమక్ అప్సెట్ రావటం కానీ అండ్ బేబీ మీద ఎఫెక్ట్ చూపించి మిస్క్యారేజెస్ రిస్క్ కూడా ఉంటుందన్నమాట. సో fish ఎప్పుడు కూడా ప్రాపర్గా ఉడికించిన తర్వాత మాత్రమే తీసుకోండి. అండ్ బాగా ఐస్లో పెట్టి రిఫ్రిజిరేటర్ 2-3 డేస్ చేసిన fish ఎప్పుడు కూడా తీసుకోవద్దు. ఫ్రెష్గా ఉన్న fish మాత్రమే తీసుకోండి. అండ్ ప్రెగ్నెన్సీలో fish ఎన్నిసార్లు తీసుకోవచ్చు అంటే వీక్లీ 2-3 సార్లు ప్రెగ్నెన్సీలో fish తీసుకోవచ్చు అని చెప్పి మన American Food and Drug Administration వాళ్ళు అనౌన్స్ చేశారు, USFDA వాళ్ళు అనౌన్స్ చేశారన్నమాట. So fish weekly 2 or 3 times ప్రెగ్నెన్సీలో కానీ బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ కానీ హ్యాపీగా తీసుకోవచ్చు. కాకపోతే లో మెర్క్యూరీ లెవెల్స్ ఉన్న ఫిష్ని ప్రాపర్గా ఉడికించి తీసుకోండి. అండ్ ఫ్రెష్ fish మాత్రమే తీసుకోండి. రిఫ్రిజిరేటర్ చేసిన ఫిష్ని అవాయిడ్ చేయండి. ఓకేనా? Thank you.